Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. Geesukonda Mandal కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Tummalapalli Srinivas మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ ఇతర పార్టీలతో TRS BJP లతో లోపాయికారి ఒప్పందం ఏర్పరచుకుని కాంగ్రెస్ పార్టీని అభాష్పాలు చేయడం జరుగుతుంది. కావున గీసుకొండ మండల నాయకులు Veeragoni Rajkumar మరియు Allam Marreddy గీసుకొండ మండల సమన్వయ సమితి నిర్ణయం మేరకు ఇరువురిని కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పరకాల కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చాడ కొమరారెడ్డి, మాజీ ఎంపీపీ భీమగాని సౌజన్య మరియు దూలం వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీటీసీ మణిగోపాల్, Kisan Cell అధ్యక్షుడు పత్తి పోగాకు రవీందర్, కూసం రమేష్, సాంబారెడ్డి, మార్కెట్ డైరెక్టర్ ఆకుల రుద్రప్రసాద్, గీసుకొండ మండల కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు గొర్రె రాజు, ఎల్కుర్తి కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షుడు నల్ల సురేష్, లాడే రాజు, తిరుపతి రమేష్, భాస్కర్, అశోక్ కుమార్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమాలు చేస్తున్నారో మీ అందరికీ మేము ఒక రెండు నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పార్టీలో విరక్తి కలిగిన సందర్భంగా పార్టీలో చీల్చి మరో వర్గాన్ని ఏర్పాటు చేసి పార్టీని అబాస్పాలు చేస్తున్న ప్రయత్నంలోనే మరి చిట్ట చివరికి ఈ నిర్ణయానికి రావడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పిన దాని ప్రకారం శ్రీనివాస్ చెప్పిన దాని ప్రకారం వీళ్ళు లోపాయికారి ఒప్పందాలు BJP వాళ్ళతోటి, బీఆర్ఎస్ వాళ్ళతోటి, ఎందుకంటే వాళ్ళందరూ వచ్చింది బీఆర్ఎస్ పార్టీ నుంచే కాబట్టి ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతోటి లోపాయికారి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతోటి లోపాయికారి ఒప్పందాలు పెట్టుకొని ఇవాళ పార్టీని నిర్వీర్యం చేస్తున్న క్రమంలో మరి ఇవాళ విధి లేని పరిస్థితులలో పార్టీకి ఇక ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఇవాళ గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాలు లేకుండా, గౌరవ ఎమ్మెల్యే గారి అనుమతి లేకుండా వారు ఇష్టం వచ్చినట్టు వారి వారి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్న సందర్భంగా పార్టీకి నష్టం జరుగుతున్నదని భావించిన సందర్భంగా ఈనాడు ఈ తీవ్రమైన నిర్ణయాన్ని తీసుకోవడానికి మరి ఇవాళ మండల కమిటీ ఏకగ్రీవంగా, మండల సమన్వయ కమిటీ ఏకగ్రీవంగా తీర్మానం తీసుకొని మరి ఇవాళ వారిని మన ఇవాళ వాళ్ళ పార్టీలో ఎలాంటి పదవులు లేవు. సమన్వయ కమిటీ అనేది అది మరి ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి పదవి మాత్రమే, పార్టీ పరంగా ఇచ్చిన పదవులు లేవు. కాబట్టి వారు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్గొ పాల్పడుతున్నందుకు ఇతర పార్టీలతోటి సంబంధాలు పెట్టుకొని పార్టీలో ఒక వర్గాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు మరి వాళ్ళను ఇవాళ Veeragoni Rajkumar గారిని, అదేవిధంగా మరి మర్రెడ్డి గారిని, Allam Marreddy గారిని పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేస్తున్నామని మీ అందరికీ ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు సీనాన్న చెప్పిన దాని ప్రకారం పార్టీలో క్రమశిక్షణ గల కార్యకర్తలు, క్రమశిక్షణ గల నాయకులు ఎవరు కానీ వాళ్లతోటి పార్టీ పరంగా ఎలాంటి మరి సంబంధాలు పెట్టుకోవద్దు. అది కూడా క్రమశిక్షణ చర్యలకు ఉల్లంఘన కిందకే వస్తుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మంచిగా ఉన్న కార్యకర్తలను, ఎమ్మెల్యే గారి ఆదేశాలకు అనుగుణంగా పనిచేసేటువంటి కార్యకర్తలను మండల నాయకత్వం కడుపులో పెట్టి కాపాడుకుంటుందని కడుపులో పెట్టి దాచుకొని మీ అనునిత్యం కార్యక్రమాల్లో మేము మీ వెంట ఉండి మేము పనిచేస్తామని మీ అందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ వారిని ఈ రోజు నుంచి పార్టీకి వారికి ఎలాంటి సంబంధం లేదు, పార్టీ పరంగా వాళ్ళు వాళ్ళను ఎక్కడా మరి కార్యకర్తలు ఆహ్వానించొద్దని ఈ సందర్భంగా మీ అందరికీ పత్రికాముఖంగా, మీడియా పరంగా, సోషల్ మీడియా పరంగా విజ్ఞప్తి చేస్తూ నేను ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి T G twenty four. Subscribe T G twenty four T V. Subscribe कीजिए T G twenty four T V और एंजॉय कीजिए.